రాజుకి తెలంగాణ ప్రభుత్వం ఒక కీలక పదవి ఇచ్చిందని ఒక వార్త వచ్చింది, అదేంటి?
తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ పదవిని ఈ రెండేళ్లకి దిల్ రాజు గారే రాజు చెప్పాలి అంటే.
ఓకే.
ఆల్రెడీ మొన్న ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఎలక్షన్లో ఆయనే విన్ అయ్యాడు సి కళ్యాణ్ గారి పైన. ఇప్పుడు ఇది ఒక కొత్త పదవి. ఈసారి వీళ్ళు తీసుకున్న నిర్ణయం నిజంగా బాగుంది. ప్రతిసారి ఇట్లాంటి పదవులు ఏం చేస్తారంటే ఎవరెవరో అడ్రస్ లేని వాళ్ళకి ఇస్తూ ఉంటారు, వాళ్ళకి ఏమీ తెలియదు. ఇప్పుడు దిల్ రాజు గారు లాంటి వాళ్ళకి ఏంటంటే ప్రొడక్షన్లోనూ అనుభవం ఉంది, డిస్ట్రిబ్యూషన్లోనూ అనుభవం ఉంది, అండ్ ఎగ్జిబిషన్లోనూ అనుభవం ఉంది, హీరో హీరోయిన్లతో మంచి సంబంధాలు ఉన్నాయి, ఆయన చెబితే జరిగే పనులు కొన్ని ఉన్నాయి, సినిమా రిలీజ్లు ఎప్పుడు చేసుకోవాలి, ఏ ఏ కాలంలో చేసుకోవాలి, ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఇలాంటివన్నీ ఈయనకు బాగా తెలుసు.
ఇవేవి లేకుండానే ఆయన ఇవన్నీ చేస్తుండే కదండి, ఈ పదవి లేకుండానే.
ఆ పదవి లేకుండా చేస్తున్నాడు అంటే అదే చెప్తాను, పదవి లేకుండా చేస్తున్నాడు, ప్రొడ్యూసర్ కౌన్సిల్లో ఉన్నాడుగా చేస్తున్నాడు అఫ్ కోర్స్. సో ఇప్పుడు ఈ పదవి కట్టబెట్టేసరికి ఇన్ని రంగాల్లో ఆయన ఉన్నాడు కాబట్టి, ఇన్ని రంగాల్లో పనిచేస్తున్నాడు కాబట్టి, ఇందాక నువ్వు అన్నట్టు అందులో ఉన్న లోటుపాట్లు సమస్యలు ఏమైనా ఉంటే కూడా ఆయనకు తెలుస్తాయి కదా.
అవును.
సో అన్ని సమస్యల్ని దగ్గరగా చూసిన వ్యక్తిగా దిల్ రాజుని మనం ఎంపిక చేసుకుందాం ప్రజెంట్.
ఓకే.
ఇప్పుడు ఈయనకి ఈ పదవి ఇవ్వడం వల్ల ఈయన ఇంత అనుభవంగా ఉన్నాడు కాబట్టి ఇందులో ఉన్న సమస్యని ప్రభుత్వం ముందు పెట్టి కోమటిరెడ్డి గారి చేత సంతకాలు చేయించుకునే అవకాశం ఉంది. సో వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యే ఇదిగా ఉంటుంది, అంటే ఉపయోగం ఉంది కదా.
అవును.
ఇప్పుడు ఎవరో ఉంటారు, ఈ రంగాల్లో అనుభవం లేనివాడు ఎవడో ఉంటాడు, ఆయనకి ఏమీ తెలియదు సమస్యలు, ఎట్లో కూర్చుంటాడు, శాలరీ తీసుకొని వెళ్ళిపోతాడు, రెండు సంవత్సరాలు వేస్ట్ దండగా సంథింగ్.
అవును.
ఈయన్ని పెట్టడం వల్ల బాగుంటుందని చెప్తున్నా. ఇప్పుడు ఎప్పుడో పెళ్లి పందిరి టైంలో ఈయన డిస్ట్రిబ్యూషన్ రంగంలోకి వచ్చాడు. తర్వాత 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 చిల్లా చిత్కా సినిమాలు ఎన్ని చేసినా దిల్ సినిమాతోనే దిల్ రాజు అయ్యాడు కదా, ఆయన కూడా బాగా కలిసి వచ్చింది, ఆ పేరు కలిసి వచ్చింది. ఇప్పుడు సంక్రాంతి రాజు. దీనివల్ల దిల్ రాజుకు ఒక అడ్వాంటేజ్ ఉంది, ఏంటో చెప్పనా? మొన్న pre release event Devara damage అయింది కాబట్టి ఆలోచిస్తున్నారు ఫ్యాన్స్ గ్యాదరింగ్ని పెట్టొచ్చా పెట్టొద్దా అని ప్రభుత్వం. నెక్స్ట్ నిన్న బెనిఫిట్ షోలో అది అయింది కాబట్టి ఆలోచిస్తున్నారు. బెనిఫిట్ షోలు అంటే ఆల్మోస్ట్ రద్దు చేసేసారు అనుకో. ఇప్పుడు సంక్రాంతికి ఆయన సినిమాలు రెండు ఉన్నాయి పాపం, ఒకటి ఐదు వందల కోట్లు, ఇంకోటి ఏమో వంద కోట్లు. ఎంత కాదనుకున్నా ఆరేడు వందల కోట్లు ఆయనకు రావాలి. వస్తే కొంచెం నవ్వుతా తిరుగుతాడు, రాకపోతే కొంచెం ఇలా ఉంటాడు, అంతే కదా.
అవును.
ఇప్పుడు ఈ పదవి ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆయన ఒక అర్జీ పెట్టుకుంటాడు, ప్లీజ్ అండి ఎక్స్ట్రా షోలు బెనిఫిట్ షోలు సంతకం పెట్టండి. లేదు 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 మేము అసలు పెట్టాం, ఎందుకంటే మొన్న ఆ అమ్మాయి చనిపోయింది రేవతి, నోవే నోవే నోవే. లేదు సార్ ఈసారి నేను బాధ్యత తీసుకుంటాను, నేను ఇనిషియేట్ తీసుకొని సెక్యూరిటీ టైట్గా పెట్టుకొని ఇక మీదట అలా జరగకుండా చూసుకుంటాను, హీరోలు ఎవరిని థియేటర్కి రానివ్వను, కావాలంటే సక్సెస్ మీట్లు ప్రెస్ మీట్లు సపరేట్ పెట్టించుకుంటాను, ఇలాంటి ఇలాంటివన్నీ నేను దగ్గరుండి చేపిస్తానని ఒక హామీ ఇస్తాడు.
ఓకే.
అది కూడా గవర్నమెంట్ కన్విన్స్ అయితే సంక్రాంతికి మళ్ళీ వీళ్ళకి స్పెషల్ షోస్ వేసుకోవచ్చు, ఆ పదవిలో ఉన్నాడు కాబట్టి ఆయనకి ఆయన సినిమాలకి టైంకి రిలీజ్ చేసుకొని సౌలభ్యం ఉంటుంది.
ఓకే.
అడ్వాంటేజే, డిసడ్వాంటేజెస్ అయితే ఏమీ లేవు.
అవును.
సో ప్రొడ్యూసర్ కౌన్సిల్ నుంచి చూసుకున్నా ఇక్కడ నుంచి చూసుకున్నా దిల్ రాజు గారికి అయితే కీలక పదవులు వచ్చాయి. పైగా ఆయన అర్హుడే, ఎందుకంటే తెలంగాణ వాళ్ళకే ఇవ్వాలి కదా, ఆయనకు అర్హత ఉంది.
హ్మ్.